హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక గొప్ప సంగీత దర్శకుడు కన్నుమూత, సినీ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎవరు ఏంటి అనేది వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక లెజెండరీ మ్యూజిక్ డైరెక్టరు, ప్రముఖ దక్షిణ భారత సంగీత దర్శకుడు ఎస్పి వెంకటేష్ మంగళవారం చెన్నైలో గుండెపోటుతో కన్నుమూశారు. రేపు చెన్నైలోని అలపక్కంలో ఈయన అంత్యక్రియలను నిర్వహించనున్నట్లు కుటుంబ సభ్యులు వెల్లడించారు. 1990లో మలయాళ చిత్రసీమ గోల్డెన్ ఏజ్లో మోహన్ లాల్, మమ్ముట్టి చిత్రాలకు అద్భుతమైన నేపథ్యం సంగీతం పాటలతో ఆయన చిరస్మరణీయ గుర్తింపు పొందారు. 1971లో గిటారిస్టుగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన వెంకటేష్ తర్వాత సంగీత దర్శకుడిగా మారారు. మలయాళం, తమిళ్, హిందీ, బెంగాలీ భాషల్లో 250కి పైగా చిత్రాలకు సంగీతం అందించారు. ఒక్క రోజులో 9 పాటలు కంపోజ్ చేసిన రికార్డు వెంకటేష్కే సాధ్యమయ్యింది. ఇక బెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్గా ఫిల్మ్ఫేర్ కేరళ స్టేట్ అవార్డును అందుకున్నారు. 1955 మార్చి 5న జన్మించిన వెంకటేష్ చెన్నైలో నివసిస్తున్నారు. 1980లో తమిళ, తెలుగు, కన్నడ చిత్రాలకు ఆర్కెస్ట్రాలో పనిచేసి 1981లో తెలుగు చిత్రం ప్రేమ యుద్ధంతో స్వతంత్ర సంగీత దర్శకుడిగా మారారు. ఇక రాజవింతే మక్క, కిలుక్కం ధ్రువం, వాత్సల్యం, మన్నార్ మత్తర్ స్పీకింగ్, స్ఫటికం మొదలైన హిట్ చిత్రాలకు సంగీతాన్ని అందించారు. ఇక 1993లో పైతాకం, జనం చిత్రాలకు కేరళ రాష్ట్ర చలనచిత్ర అవార్డును ఉత్తమ సంగీత దర్శకుడిగా గెలుచుకున్నారు. ఇక ఎస్పి వెంకటేష్ మృతి పట్ల మలయాళ, దక్షిణ భారత చిత్ర పరిశ్రమ ప్రముఖులు సంతాపం వ్యక్తం చేశారు.